హాయ్ అండి, మేము ఇప్పుడు టమాటా పుదీనా Chutney చేసుకుంటున్నాం. దాన్ని ఎలా చేయాలో చూపిస్తాను చూడండి, రండి. ముందు స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి, ఒక స్పూను, స్పూన్ ఉన్నర. ఇందులో ఇప్పుడు మనం పోపులు వేయమండి, మినపప్పు అది వేయము. ఓన్లీ జీలకర్ర, వెల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయ. జీలకర్ర వేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది Chutney. ఒక ఆరు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నానండి. కట్ చేసి వేసుకోలేదు, అయితే పచ్చిమిరపకాయ పలంగా వేస్తే పేలుతుందండి. ఇలా వేసుకుని ఇప్పుడు పుదీనా వేసుకోవాలి. వేసుకున్నాక కొంచెం వేగనివ్వాలి. కొంచెం కొంచెం, ఎందుకంటే టమాటా పులుపుగా ఉంటుంది కాబట్టి కొంచెం చింతపండు వేసుకోవాలి. వేసుకుని టమాటా ముక్కలు కూడా వేసుకోక బాగా కలుపుకోవాలి. కొంచెం పసుపు, ఒక పావు స్పూన్. చట్నీకి సరిపడా సాల్ట్ వేసేస్తున్నాను ఇప్పుడే. మూత పెట్టి మగ్గనివ్వాలండి ఒక ఐదు నిమిషాలు. ఒకసారి చూద్దామండి, కలుపుదాం. చూడండి వాటర్ వచ్చేసింది. ఈ వాటర్ అంతా దగ్గర పడాలి, ఈ వాటర్ అంతా. ఇంకోసారి చూద్దామండి. కొంచెం వాటర్ ఉంది, ఇది కూడా అయిపోతే మిక్సీ పట్టుకోవడమే. ఒక్కొక్క టూ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకోండి. చట్నీకి పోపు పెడతాను, టమాటా పుదీనా చట్నీకి. స్టవ్ ఆన్ చేసుకుని చిన్న ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. మినపప్పు అండి, జీలకర్ర, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి చిన్నది ఒకటి సరిపోద్దండి, ఎందుకంటే ఆల్రెడీ మిరపకాయలు వేసుకున్నాం కదా మనం. కరివేపాకు. ఇప్పుడు చట్నీలో తిరమత వేసుకుందాం. Chutney రెడీ అండి, టమాటా పుదీనా Chutney రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.